స్వాగతం, కమలమ్మ ఛానల్కి స్వాగతం. 3 చిట్టాల బియ్యం పిండి. ఇదేం ధనియాలు, ఎల్లిగడ్డలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చీలు. అవి కచ్చా పచ్చగా దంచాలి దీన్ని. 3 చిట్టాల దాంట్లోకి ఇవి ఇంత వేసిన నేను. ఇక కరివేపాకు, ఇవి ఇంత ఓమేసిన, కొంచెం ఇగో నువ్వులు. అయితే దీనికి ఎందుకు మెత్తగా గ్రైండ్ చేసినామంటే, ఇది కొత్తిమీర, అందులో కొత్తిమీర దొడ్డేసినాము మేము. దీంట్లో సన్నం ఎందుకు వేసినామంటే మురుకులు కాదు, సన్న మురుకులకు జారదని. ఆకు ఆకు తెంపాలి దీనికి, నారాలు తెంపద్దు. ఇది ఎల్లిగడ్డ పొట్టు లేనిది, మొత్తం దాన్ని క్లీన్ చేసి పొట్టు లేకుండా వేసి దీన్ని గ్రైండ్ చేసినాం. అంటే మురుకులకు జారది అని ఈ విధంగా వేసి దీన్ని ఈ విధంగా అంతా వేసుకుంటే పోతుంది. వేడి నీళ్ళు, నాకు కొలత తెలుసు కాబట్టి నేను ఎంత పోయాలనో అంత పోస్తున్నా మురుకులకి.
పెట్టలే, పెట్టలే.
ఈ బెల్లము అరిసెలలకు ఒక చిట్టెడు, అంటే పెద్ద కిలో చిట్టెడు బియ్యం రాత్రి నానబెట్టాలి. రాత్రి నానబెట్టి పొద్దున నీళ్ళు అంపేసి కొద్దిసేపు ఆరిన తర్వాత కొద్దిసేపు ఆరబెట్టాలి బియ్యం. నేను ఆరబెట్టిన బియ్యం చూపిస్తా చూడండి. కరెక్ట్ కొడితే పుర్రు పుర్రు అవుతుంది పిండి, చేతికి రాదు. లైవ్ పెట్టానా?
మళ్ళీ ఇది అది జాయిన్ చేయాలి కదా కొద్దిగా. చాలు, కొద్దిగా తీసేయి. పాట పెట్టి పెట్టేద్దామని అయితే ఒకటి.